కోరుకుంటారు ఈరోజు కావలి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ జరిగింది అయితే కావలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థికి భారీ ఎత్తులో ప్రజలు ప్రజా ఆదరణ లభించింది ప్రజలు మార్గముని కోరుకుంటా ఉన్నారు ప్రజల మార్పుని కోరుకుంటా ఉన్నారు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఇంతవరకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఇంత భారీ ఎత్తులో నామినేషన్ దాఖలు చేసిన దాఖలు కానీ కావలి నియోజకవర్గంలో మాత్రం అన్నిటికంటే భిన్నంగా స్వతంత్ర అభ్యర్థికి భారీ ఎత్తులో మద్దతు పలికారు ఎందుకంటే ప్రజలు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరిని రెండు పార్టీలను కూడా తిరస్కరిస్తున్నారు తిరస్కరిస్తున్నారు ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు ఇక్కడ అయితే ఈ జిల్లాలో ఒక్కరికి కూడా బీసీపీ టికెట్ ఇవ్వలేదు అంటే ప్రజలు ఇంత అహంకారం ఏంటి వీళ్ళకి అహంకారానికి అణగారి వర్గానికి ఈ రెండింటికి మధ్య పోటీ జరుగుతున్నప్పుడు భారీ ఎత్తులో ఈ ఆత్మగౌరవం కోసం చాలా మంది పలికారు అందరూ కూడా నియోజకవర్గ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం విజయం సాధించిన తర్వాత మళ్ళీ మీతో కలుస్తా సార్ ఈరోజు భారీ ఎత్తున జనసందోహంతో నామినేషన్లు వేశారు ప్రజల్లో చాలా మార్పు ఉంది ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటూ ఉన్నారు ఎందుకు మార్పు కోరుకుంటున్నారంటే గతంలో పదేళ్ళ నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ పరిపాలనలో ఏమీ చేయలేదు అదేవిధంగా ఇప్పుడు టీడీపీ నుంచి వస్తున్నటువంటి కావ్యకృష్ణ రెడ్డి గారు ఆయన ఆయన కూడా చాలా అవినీతి చేస్తున్నారు క్షణంలో నుంచి పొయ్యి మీద పడిపోయినట్టుంది కాబట్టి సుధాకర్ అయితే చాలా మంచి వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రజల్ని కాపాడు ప్రజల కోసం సర్వీస్ చేస్తున్నారు ఆయన గెలిపిస్తే బాగుంటుంది నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పని ఉద్దేశంతో ప్రజా ఆదరణ చాలా లభిస్తుంది గెలిచిందరక నిర్మూలన సార్ ఎంత మెజారిటీ సార్ సార్ సామాజిక వర్గాల వారు కూడా నాకు సహకరిస్తున్నారు వాళ్ళకి మార్పు కోరుకుంటున్నారు సన్నకారు సంపన్నులు సంపన్నులకి సన్నకారుకి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది కానీ సన్నకారులు చాలా మంది ఉన్నారు కాబట్టి సన్నకారులు మార్పు కోరుకుంటున్నాం సార్ ఎన్నికలు తర్వాత సాధారణ అంటే ఖర్చు ఏం పెట్టరా మాట వాస్త కావచ్చు తమక నాడు ఆ విషయం కావచ్చు కానీ పేదరికాల నుంచి వచ్చా కష్టపడి స్వయం దృష్టితో ఎదిగాలి వీళ్ళలాగా బ్యాంక్ లోటీ చేసి లేకపోతే ఆర్థిక నేరాలు చేసి రాజకీయాల్లో ఎదురు కష్టపడి స్వయం దృష్టితో ఎదిగి మళ్ళీ వేరే ప్రొజెక్ట్ ఏదైనా చేద్దామనుకుంటే తీసుకోటో ట్రాజికల్ మీరు ఒక స్వయం గా మానిఫెస్టర్ ఆ పదవ కాలం అయిపోయాక మానిఫెస్టర్ పూర్తిగా చేస్తా ఓకే ఓకే సర్ థాంక్యూ ఓకే